జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో గురువారం కాకినాడ జేఎన్టీయూ అల్యూమినియం ఆడిటోరియంలో గురుపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ హాజరై ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఎంపీ, జిల్లా కలెక్టర్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సభను ఉద్దేశించి కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలోని ఉపాధ్యాయులందరికీ గురుపూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. సుస్థిర భవిష్యత్తు కోసం అధ్యాపకులను శక్తివంతం చేయడం అనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై నాలుగు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు డీఈఓ ఈ సందర్భంగా తెలియజేశారు.
ఉంటూ ఎంతో మంది ఈ సమాజంలో మారటానికి, సమాజంలో మార్పు తీసుకురావడానికి, ఎదగటానికి ఉండే మొదటి మెట్టు ఉపాధ్యాయులు. వారు లేకపోతే సివిలైజేషనే లేదు, ఈ సొసైటీయే లేదు. ఈ టీచర్స్ డే అకేషన్ ఇలాగా కొంతమంది టీచర్స్కి the best award వచ్చింది. Usually every teacher they are a life time winner of the award. కొంతమంది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ ప్రతి టీచర్ కూడా ఇక్కడ ఉన్నా లేకపోయినా సరే ప్రతి టీచర్కి కూడా ఒక life time award given by so many students like us who are now a parliamentarian, M L A, collector. వీళ్ళందరినీ కూడా మీరు తయారు చేసిన వాళ్ళే తప్ప వేరెవరో సెపరేట్గా ఎక్కడి నుంచి రాలేదు. మా జనరేషన్ స్పెషాలిటీ ఏంటంటే అండి,
I come from a teacher's family. My mother is a teacher, my father also in the profession. So నాకు స్కూల్లో తొమ్మిది గంటలు ఎట్లా ఉంటుందో ఇంటి కూడా అలా ఆల్మోస్ట్ అలానే ఉంటుంది అనమాట. సో ఇంటికి వెళ్తున్న ఆ రోజు ఏం చేశారు, ఈ పేపర్లు ఏమన్నా ఇదే ఉంటుంది అనమాట. వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ కరెక్షన్లు ఏం చేశారు, ఇంకా కరెక్షన్స్ అదే పేపర్లో దిద్దుతారు కదా, నైట్ కూర్చొని చేసేవాళ్ళం. సో మోస్ట్ ఆఫ్ my నాకు తెలిసి వన్ అంటే టెన్త్ క్లాస్ వరకు నేను ఇంట్లో ఉండి చదువుకున్నంత వరకు it's like twenty four by seven school నాకు actually. And my mother was my first teacher and my father is my last good teacher I have seen actually. So personal I mean it also. My father is the last good teacher I have seen. నేను ఇంటర్మీడియట్ తర్వాత సమ్ ఇంజనీరింగ్లో జనరల్లీ అంత affiliation I don't see teachers స్కూల్లో ఉన్నంత అఫిలియేషన్ ఇంజనీరింగ్లో కానీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కానీ ఉండదు అనిపిస్తుంది నాకు. So on this occasion I sure they will be very proud that I'm talking to you. So it's a very very emotional moment for me. ఇలాంటి మీటింగ్లో నేను మీతో మాట్లాడడం, I'm sure my parents would be very happy. So I really thank D E O గారు and all the members here for inviting me here.
హ్యావింగ్ సెడ్ that, నేను ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడడానికి, అంటే నేను చిన్నప్పుడు మాట్లాడడానికి, ఇప్పుడు మాట్లాడే కాన్వర్జేషన్స్కి, చిన్నప్పుడు ఎప్పుడే కానీ నేను I have never seen వాళ్ళు ఏదో డ్రగ్స్ గురించో లేకపోతే ఏదో తాగేసి వచ్చారనో పిల్లలు ఇలాంటివి ఎప్పుడు నేను వినలేదు. యాక్చువల్ టెన్త్ క్లాస్ వరకు నేను ఎప్పుడు అలాంటి కాన్వర్జేషన్ ఇంట్లో వినలేదు. మా ఇంట్లో కానీ మా తాతయ్య వీళ్ళందరూ టీచర్స్ యాక్చువల్. సో వాళ్ళు ఎప్పుడు ఎంతసేపు ఏదో ఈ ఏరియా నుంచి పిల్లలు సరిగా చదవట్లేదనో లేకపోతే వీళ్ళు ఇంటికి పంపించట్లేదు, పనికి పంపిస్తున్నా, ఇలాంటివి మాట్లాడే వాళ్ళు తప్పితే, ఫర్ the first time నేను లాస్ట్ I think summer టైంలో they talk about drugs. డ్రగ్స్లో అంటే నాకు తెలియని మెటీరియల్ కూడా మాట్లాడతారు అనమాట. అంటే ఇది ఇలా ఉంటుంది, వైట్ పౌడర్ ఇలా ఉంటుంది, ఇలాంటివన్నీ వాళ్ళు తెలుసుకుంటున్నారు. The reason is they are finding the teacher పిల్లల దగ్గర. సో ఈ సందర్భంగా అంటే I'm sure అందరూ మిగతా మాట్లాడారు, నేను దాని గురించి మళ్ళీ చెప్పదలుచుకోలేదు కానీ, బట్ వన్ థింగ్ మన చేతిలో, నా ఒపీనియన్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కానీ ఫ్రమ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీ చేతుల్లో మనం చేయగలిగే అత్యంత
అవార్డులు అందుకుంటున్నారు. వారే కాకుండా వారికి సపోర్ట్గా అందరూ నిలబడి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా అందంగా తీర్చిదిద్దడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా విద్యన్న నేను నా స్టడీస్ ఇంటర్మీడియట్తో ఆగిపోయాను. మీలో చాలామంది తెలియదు అది. విద్య గురించి నేను ఏం మాట్లాడాలన్నా చాలా తక్కువ మాట్లాడగలను. కానీ చదువుకున్న వాళ్ళంటే నాకు ఎప్పుడు గౌరవం. వాళ్ళని ఎవరన్నా చదువుకుంటున్నాను అని నా దగ్గరికి వస్తే మటుకు ఈ కాలేజీ ఓనర్స్ అందరూ కూడా, ఈ స్కూల్ ఓనర్స్, కాలేజీ ఓనర్స్ అందరూ కూడా గత ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాల నుంచి నా మీద పీకుల మీద దాకా కోపం ఉంటుంది. ఎందుకంటే నేను బలవంతంగా వాళ్ళని ఫీజు తగ్గించమని, వాళ్ళని ఎంకరేజ్ చేయమని చేయమని ప్రతి ఒక్కరికి అధికారంలో ఉన్నప్పుడు అధికారులతో చెప్పించడం, లేదా అధికారంలో లేనప్పుడు ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్షంగా మాట్లాడడం చెప్పి చదువుకోవాలి అన్నది నాకు లేనిది అందరూ మిగిలిన వాళ్ళకి రావాలన్నది ఒక బలమైన కోరిక నాలో ఎప్పుడూ ఉంటుంది. ఈ గురు పూజోత్సవ దినోత్సవం సందర్భంగా నేను రాజు గారికి కానీ వీళ్ళందరికీ కూడా ఎప్పుడూ కంటిన్యూస్గా వీళ్ళందరితో టచ్లో ఉంటాం. నా గత టీచర్స్ అందరూ ఎందుకు టచ్లో ఉంటానంటే నేను మీ టీచర్స్లో చాలామందితోటి నాకు పరిచయాలు ఉన్నాయి. దానికి ప్రధానమైన కారణాలు రెండు కారణాలు. ఒకటి, చైతన్య రాజు గారు ఎలక్షన్ చేసినప్పుడు నేను మీ అందరితో కలిసి తిరిగాను. రెండు, కృష్ణారావు గారు ఎలక్షన్ వచ్చినప్పుడు మేమందరం మీతో కలిసాను. టీచర్స్ హృదయాలు ఎలా ఉంటాయి, వాళ్ళు.